మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మ దేవేందర్ రెడ్డి కుటుంబ సమేతంగా కోనాపూర్లో తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సోమవారం సాయంత్రం ఆరు గంటల లోపు ప్రతి ఒక్కరూ తమ యొక్క అమూల్యమైన ఓటు వినియోగించుకోవాలన్నారు. రాజ్యాంగం కల్పించిన ఈ ఓటు హక్కు వినియోగించి మంచి నాయకుని ఎన్నుకోవాలన్నారు. దేశ భవిష్యత్తును మార్చే ఓటు హక్కును ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
మన దేశంలో మరి ఓటుకు చాలా విలువ ఉంది. మనం ఎన్నుకోవాల్సి ఎన్నుకోవాలనుకున్న నాయకులను మన ఓటు ద్వారా ఎన్నుకునే అవకాశం మనకుంది. ఆ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకొని మరి ఈరోజు అందరూ తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలి. సాయంత్రం వరకు కూడా ఈరోజు మరి పార్లమెంట్ ఎన్నికలకు జరుగుతున్నాయి. ఈ దేశ భవిష్యత్తును మార్చే ఎన్నికలు కాబట్టి తప్పకుండా అందరూ కూడా తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకొని తమ హక్కును వినియోగించుకొని తన ధర్మాన్ని పాటించాలి. మంచి నాయకులను ఎన్నుకోవడానికి మీ ఓటు హక్కును వినియోగ వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేస్తాం.